నమస్కారం, merzaa television కి స్వాగతం. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ భవన పనుల పునః ప్రారంభం పూజా కార్యక్రమం. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ భవన పూజా కార్యక్రమం నిర్వహించారు. బళ్ళారి రోడ్డు ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారి సూచనలతో తెలుగుదేశం పార్టీ నాయకులు దేవినేని ధర్మతేజ గారు, రాహుల్ గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమంతో పనులు మొదలవుతాయి. కావున కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మండల పట్టణ కన్వీనర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కౌన్సిలర్లు, తాజా కౌన్సిలర్లు, స్టోర్ డీలర్లు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మహిళా శక్తి సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను వస్తాను మీ ఆఫీస్. ట్రీట్మెంట్ దొరకదు, నేను చెప్తా, సరేనా? ఎంతైనా అడిగిపో, నేను చెప్తా.
కొంచెం కొంచెం సైడ్.
సమ్మదూరు హాస్పిటల్లో దానికి ట్రీట్మెంట్ ఇవ్వలేరు. ఈ హాస్పిటల్ పో, నేను చెప్తా. సూపరింటెండెంట్ ఫోన్ చేసి చెప్తా.
ఎందుకు రావాలి? వెనక్కి జరుపుకోండి. ఇంకా
వెనక్కి వస్తే బాగుంటుంది. సంబంధమే లేదు. వెనక్కి రావాలి, ఇంకా వెనక్కి రావాలా, ఇంకా వెనక్కి రాండి, వస్తుంది, ఇంకా వెనక్కి రాండి. వెనక్కి వస్తే
రమేష్ అన్న,
అదే ఫినిషింగ్ రావాలా అంటున్నాను.
సురేంద్రన్న బాబు నాయకత్వం, సురేంద్రన్న బాబు నాయకత్వం, సురేంద్రన్న బాబు అన్న నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడుకి.
బాగా చేయాలి, బాగుండాలి తిప్ప. 2018లో జరిగింది ఇట్లా ఇట్లా రివర్స్ అదే అదే ఎస్ ఎస్. చాలా శుభదినం. మనం అనుకున్న గతంలో 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే భోజనం పెట్టి పేదవారి ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి అటువంటిది 2019లో ప్రభుత్వం మారిన తర్వాత అన్నా క్యాంటీన్లన్నీ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడా లేకోకుండా చేశారు అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలలు కానీ గడవక ముందే మొత్తం అన్నా క్యాంటీన్లన్నీ ఈసారి రీఓపెన్ చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కళ్యాణదుర్గం మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో గతంలో 2018లో అసంపూర్తిగా నిలబడిపోయినటువంటి అన్నా క్యాంటీన్కి సపరేట్గా నిధులిచ్చి ఈరోజు పనులు వెంటనే త్వరితగతిన పూర్తి చేయాలనేసి కార్యక్రమానికి మొదలుపెట్టారు. ఈ చొరవ తీసుకున్న మన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు నాయకత్వంలో వీలైనంత తొందరగా అన్నా క్యాంటీన్ పూర్తి స్థాయిలో పనులన్నీ పూర్తి చేసి ఒక నెల లోపలే దీన్ని ఓపెన్ చేయాలనేసి కార్యాచరణ రూపొందించారు. దానిలో భాగంగానే ఈరోజు మన ధర్మతేజ గారు అలాగే రాహుల్ గారు ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. అది కానీ మహిళల ద్వారానే అన్నా క్యాంటీన్ అన్నపూర్ణ అంటే వారే గుర్తుకొస్తారు కాబట్టి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం చేయించారు ఈరోజు ధర్మతేజ అన్న గారు, అలాగే సురేంద్రబాబు అన్న గారు ఆదేశాల మేరకు. కాబట్టి ఇది త్వరితగతిన పనులన్నీ పూర్తి చేసుకొని, అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమంటే ఇక్కడ మనకు గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఆర్డిటీ హాస్పిటల్ చాలా దగ్గరగా ఉన్నాయి. ఎంతోమంది పేదవారు ఇక్కడికి హాస్పిటల్కి రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని ఉద్దేశంతో ఇక్కడ సెంటర్ పాయింట్గా ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని పేదలందరికీ ఉచితంగా కేవలం 5 రూపాయలకే భోజనం సదుపాయం ఇక్కడ అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందనేసి మేము హర్ష వ్యక్తం చేస్తాం. ఇది వీలైన తొందరగా పూర్తి చేస్తాం. దీనికి కృషి చేసినటువంటి సురేంద్రబాబు గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కుటుంబానికి మొత్తం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
2014 ఎన్నికల్లో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆకలితో ఉన్న రైతులకు కానీ కూలీలకు కానీ కడుపు నిండా పిడికడ అన్నం పెట్టాలన్న శుభ సంకల్పంతో ఆ రోజు 5 రూపాయలకే అన్నం పెట్టాలని గొప్ప సంకల్పంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించినాడు. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో ఆ రోజు అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా మూసివేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్క చోట ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్లు ఖచ్చితంగా మళ్ళా ప్రారంభించాలా, ఆకలితో ఉన్న పేదలందరికీ కూడా వీటికి అన్నం పెట్టాలన్న సంకల్పంతో మళ్ళా కూడా మనకు ఎమ్మెల్యే గారు అందరికీ కూడా ఆర్డర్ చేయడం జరిగింది. అదే సంకల్పంతో ఇక్కడ కళ్యాణదుర్గంలో కూడా ఇక్కడ రిపేర్లో ఉన్నటువంటి భవనాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్ర గారి చొరవతో ఎంతైనా ఖర్చుగానే పర్లేదు, వెంటనే ప్రతి ఒక్కరు కూడా దానికి అందరూ అనుకూలంగా ప్రవర్తించి వెంటనే మనం పేదలందరికీ కూడా అన్నం పెట్టాలనే శుభ సంకల్పంతో ఈరోజు మళ్ళా కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టినాడు. ఇంత పెద్ద మనసుతో తొందరగా అందరితో సమానంగా కూడా మనం కూడా అన్నం పెట్టాలని చెప్పి దీనికి సహకరించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా. ఎమ్మెల్యే గారు కూడా మనం అందరూ కూడా తోడ్పాటు ఉండాలా. దీనికి సహకరించినటువంటి ఎమ్మెల్యే గారు సురేంద్ర బాబు గారికి, అదే తేజ అన్న గారికి, అవినాష్ గారికి కూడా ఇంత తొందరగా ఈ అన్నా క్యాంటీన్ రెడీ అవుతుందని చెప్పి ఎవరు కూడా కళ్యాణదుర్గం పట్టణంలో ఊహించుకోలేదు. ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఎప్పుడు వస్తుంది, 5 రూపాయలకి అన్నం ఎప్పుడు తినాలని చెప్పి చాలామంది నిరుపేదలు ఇక్కడ పట్టణంలో నివసించే వాళ్ళు చాలామంది ఉన్నారు, బయట పండుకొని అన్నా క్యాంటీన్ కోసం ఎదురు చూసేవాళ్ళు. అలాంటి కార్యక్రమం ఈరోజు మళ్ళా పునఃప్రారంభించినందుకు సురేంద్ర అన్న గారికి మనస్ఫూర్తిగా కళ్యాణదుర్గం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈనాడు రిపేర్లో ఉన్న దాదాపు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిలిచిపోయిన దాన్ని మరి ఈనాడు మన ప్రభుత్వంలో దీన్ని మరలా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి గత ప్రభుత్వాలు చూసుకుంటే తమిళనాడు అయితేనేమి, అది ఏ ప్రభుత్వం అయితే ఏదైతే చేసింటారో ఆ ప్రభుత్వాలు కొనసాగించే విధంగా అన్ని ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉంటాయి. మరి మన ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి మరి దీన్ని 5 రూపాయలు భోజనం పెట్టే కార్యక్రమాన్ని నిలిపేయడం చాలా దుర్మార్గమైన పని. మరి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని మరి మరలా దీన్ని ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో మరి ఈనాడు మరి రీఓపెనింగ్ చేయడం, మరి ఆగస్టు 15 లోపు, ఆగస్టు 15 తేదీ నాటికి ఇది చేయాలనే ఉద్దేశంతో మరి మన ఎమ్మెల్యే గారు కూడా దీన్ని చొరవ తీసుకుని పెద్ద ఎత్తున దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్ద
తెలుసు కాబట్టి మన అన్నా క్యాంటీన్ అనేది పెట్టి పేద ప్రజలకి ఉచితంగా 5 రూపాయలకి అన్న భోజనం, కడుపు నిండా భోజనం పెట్టాలనేది మన చంద్రబాబు నాయుడు సార్ గారి ఉద్దేశము. అదేవిధంగా ఇక్కడ మన ఎమ్మెల్యే అన్నగారు ఎన్నో సంక్షేమ పథకాలు, అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించి స్వయంగా ఈ చేస్తున్నందుకు ఆయనకి మేము అందరం కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మన అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఇక్కడ అమిలినేని సురేంద్ర అన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్నా క్యాంటీన్లు అన్ని ఓపెన్ చేయాలని చెప్పి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 15న ఇది పునః ఆగస్టు 15 రోజు ప్రారంభమవుతుంది. అదేవిధంగా అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదనేది చంద్రబాబు నాయుడు సార్ గారికి తెలుసు. ఎంత ఇచ్చినా, మనం ఏమి ఇచ్చినా ఇంకా కావాలని అడుగుతారు. అదే.